నమస్తే, welcome to metro Udayam news. Vasavi కుటుంబ భద్రతా స్కీమ్ ఎంతో ఉపయోగకరంగా ఉందని వరంగల్ పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అన్నారు. ఈ మేరకు భర్త చనిపోయిన మహిళా కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా వరంగల్ మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు మాట్లాడుతూ, వేముల సంతోష్ అనే వ్యక్తి ఇటీవల ఆకస్మికంగా మరణించడంతో అతని భార్య ప్రవీణకు 50,000 నగదును అందించారు. ఆర్యవైశ్యులకు అండగా పట్న ఆర్యవైశ్య సంఘం పాటు పడుతుందని ఆయన అన్నారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో 11 పరపతి సంఘాలు నిర్వహిస్తున్నామని, ఇందులో సుమారు 2000 మంది సభ్యులు ఉన్నట్లు పేర్కొన్నారు. ఆర్యవైశ్యుల సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పాటు పడుతున్నట్లు గుండా ప్రకాష్ రావు వివరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం బాధ్యులు మాల్యాల వీరమల్లయ్య, దాచేపల్లి సీతారాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం అత్యంత ప్రతిష్టాత్మకంగా వాసవి కుటుంబ భద్రత అనే ఒక స్కీమును రన్ చేస్తూ ఉంది, నడుపుతూ ఉంది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపు 11 పరపతి సంఘాలు నడుస్తూ ఉన్నాయి. ఈ 11 పరపతి సంఘాలలో సుమారు 2000 మంది సభ్యులు ఉన్నారు. డిఫరెంట్ డినామినేషన్స్ ద్వారా వాళ్ళు డబ్బులు కడుతూ ఉన్నారు. ఏ ఒక్క సభ్యుడు ప్రమాదవశాత్తు చనిపోయినా, అనారోగ్య సమస్యలతో చనిపోయినా కూడా ఆ సభ్యుని కుటుంబానికి వెంటనే 50,000 నుంచి 1 లక్ష రూపాయలు వారికి ఉచితంగా ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. ఫైనాన్స్ కార్పొరేషన్స్లో వాళ్ళు కట్టిన డబ్బు వారి లాభాలు వాళ్ళకి ఇవ్వడంతో పాటు ఇది అదనంగా లభిస్తుంది. ఒక 3-4 మంత్స్ బ్యాక్ ప్రవీణ అని ఏమి ఇంటి పేరు వేముల ప్రవీణ అనే ఆమె భర్త సంతోషు ఆకస్మిక మరణం జరిగింది. ఆ కుటుంబానికి ఈరోజు చనిపోయిన సంతోష్ యొక్క సతీమైనటువంటి ప్రవీణకు ఈ యొక్క స్కీమ్ కింద 50,000 రూపాయలు నగదు అందించడం జరిగింది. ఆ కుటుంబానికి ఎంతో సహాయకారిగా ఈ డబ్బు ఉంటుందనే భావన మనకుంది. కాబట్టి పట్టణ ఆర్యవైశ్య సంఘం అనేక సేవా కార్యక్రమంలో ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు సుమారు ఒక 10 కుటుంబాలకు ఆర్థిక సాయం అందించడం జరిగింది. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం లభించడం జరిగింది. ఎంతో ఆదరణ చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ సభ్యులకు, పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, కార్యవర్గానికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి గౌరవ కార్యవర్గ సభ్యులు మల్యాల వీరమల్లయ్య గారు, అలాగే దాచిపల్లి సీతారాం గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా.